ఇంతకీ పరిటాల రవికి మీకు ఏంటి గొడవ అసలు?
అసలు గొడవే
పరిటాల రవిని మీరు భయపెట్టారా? పరిటాల రవికి మీరు భయపడ్డారా?
<laughs>
ఏంటి ఆ గొడవ? దానికోసం చాలా బాగా చర్చించుకునేవారు అప్పట్లో.
ఎలాంటి గొడవ లేదు. వాస్తవంగా అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ఆయనకి అటెంప్ట్ జరిగింది జూబ్లీ హిల్స్లో. జరిగితే అప్పుడు నిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు. ఆ సందర్భంలో బాలయోగి గారు నేను కలిసి, అప్పుడు నేను అమలాపురం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను కాబట్టి ఆయనతో ఉన్న పరిచయంతో బాలయోగి గారు ఇట్లా హాస్పిటల్లో ఉన్నారని ఫోన్లో మాట్లాడతాం కదా, మాట్లాడుతున్నప్పుడు నేను వెళ్తున్నాను వస్తావని కాల్ చేశారు హైదరాబాద్ నుంచి. అంటే అప్పుడు వస్తానని చెప్పి హడావిడిగా హైదరాబాద్ వెళ్ళి బాలయోగి గారితో కలుసుకుని ఇద్దరం కలిసి హాస్పిటల్లో ఉన్న ఆయన్ని పరామర్శ పరామర్శించడం జరిగింది. ఆ రకంగా ఒక మంచి రిలేషన్ ఉండేది. ఎవరైనా సమస్యతో వెళ్తే ఆయన దగ్గరికి నా రికమెండేషన్ వద్దు, ఎందుకంటే సమస్య నిజమైతే ఆయన వెంటనే పరిష్కారం చేస్తాడు, రికమెండ్ చేస్తే అనవసరంగా జరిగేది పోతుంది, నువ్వు మీరు నేరుగా వెళ్ళండి అని చెప్పేవాడు. ఒక సబ్జెక్ట్ వెళ్ళాడు ఆయన దగ్గరికి. అంటే ఈయన పంచాయతీలు చేస్తుండేవాడు కదా, ఏదైనా అతని దృష్టిలో లేకపోతే న్యాయం జరగదని అందరూ అతని దగ్గరికి వెళ్ళేవాడు.
అవును.
సబ్జెక్ట్ వెళ్ళి అడిగితే, మీరు ఒక జడ్జి గారు కదండి నా దగ్గరికి వచ్చారంటే మీ మీ సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి ఆయన చేస్తాడు అని అంటే, అది కాదు సార్ మీరు చెప్పాలి కదంటే, నేను చెప్తే జరగకపోవచ్చు, నువ్వు వెళ్ళి నేరుగా అడిగితే జరుగుద్ది పో అని అలా పంపించేవాడు అనమాట. సో ఆ రకంగా ఒక పాజిటివ్ ఇది నడుస్తుండేది. అయితే ఎలక్షన్ వచ్చేసరికి ఏమైందంటే, మేము రివ్యూ ఎలక్షన్స్ మీద ఏర్పాట్లు చేసుకుంటున్నాం, కలెక్టర్ రివ్యూ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఈ ఇలా చేయండి అలా చేయండి అని చెప్తాం కదా బోల్డెన్ సూత్రాలు. ఒక తహసీల్దార్ ఆవేశం తట్టుకోలేక లేచి, సార్ మీరు ఇన్ని చెప్తున్నారు, మన సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కాలేజీలో పోలింగ్ బూత్లో ఏడు గంటలకు వెళ్తే ఓటర్స్ మీ ఓటు వేసేసారని వెనక పంపించేశారు, ఎందుకు సార్ ఇవన్నీ చేస్తున్నారని ఆవేశంగా మాట్లాడాడు. జనరల్గా తహసీల్దార్లు అంత ధైర్యంగా మాట్లాడరు, అతను ఎమోషన్ అయిపోయి మాట్లాడితే కలెక్టర్ ఆశ్చర్యపోయి, what is this Vijay, right under your nose, if this is happening then what is democracy అన్నాడు అతను. అంటే సరే ఇంతవరకు మనకు తెలియదు, ఇప్పుడే తెలిసింది, ప్రజాస్వామ్యంలో ఒక బ్యాక్ బోన్ ఏంటంటే ఎన్నికలు.
ఓటు.
సో ఓటు అనేది సరిగా జరిగితేనే కదా ప్రజాస్వామ్యం నిలబడుతుంది. అది మనం నిలబెడదాం సార్, నేను చేస్తాను, నాకు మీరు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి అన్నా. You go ahead, whatever you want to do, I want a free and fair election, నువ్వేం చేస్తావు చెయ్యి అనేసి అనేసి వెళ్ళిపోయాడు అతను.
ఎవరైనా కలెక్టర్ ఎవరండి అప్పుడు?
అప్పుడు టి సత్యనారాయణరావు గారు అనేసి వెళ్ళిపోయారు.
టి సత్యనారాయణ గారు. ఓకే.
వెళ్ళిన తర్వాత ఇంక అప్పుడు నేను దాన్ని పరిశోధించడం, లోతుగా వెళ్ళడం చూస్తే ఏం జరిగింది అని అంటే, అంతకుముందు ఎలక్షన్లో చాలా పోలింగ్ బూత్స్లో ఏజెంట్స్గా ఉన్న వాళ్ళందరినీ, అపోజిషన్ వాళ్ళని కలెక్ట్ చేసుకుని, సోమందేపల్లి అని ఉంది హైవే పక్కన, అక్కడ ఒక స్కూల్ గ్రౌండ్ ఉంటే అందరిని నాకు గ్రౌండ్లో దింపి నాలుగు వైపుల నుంచి, జలియన్ వాలాబాగ్ మాసాకర్ గురించి మనం చదువుకున్నాం చరిత్రలో, అలా నాలుగు వైపుల నుంచి చుట్టి కర్రలతో కొట్టేశారు వాళ్ళని, ఏజెంట్స్ని.
అవును.
కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, తలలు పగిలిపోయిన వాళ్ళు పడి ఇతనే ఇప్పుడు సో పరిటాల రవి గారు అనేటువంటి వారి ఆధ్వర్యంలో కొడితే తలలు పగిలిపోయి, కాళ్ళు ఇరిగిపోయి, పరుగులు ఎత్తి వెళ్ళిపోయి, వీళ్ళు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వ్యాన్ల్లో వాటిల్లో బెంగళూరుకి తీసుకెళ్ళి, అక్కడికి బెంగళూరు కరెక్ట్ నూట ఇరవై కిలోమీటర్లు తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించుకుని బతికినోడు పోయినోడు ఉన్న చరిత్ర అక్కడ జరిగింది.
అపోనెంట్స్‌ని. హ్మ్. అవును.
సో ఇలాంటి పరిస్థితిలో అసలు ఏజెంట్లే కూర్చుని పోలింగ్ చేయలేని పరిస్థితిలో భయభ్రాంతులు గురి చేసి వన్ సైడెడ్గా రిగ్గింగ్ చేసుకోవటం అనేది జరుగుతూ వచ్చింది. సో అలాంటివి ఆపాలి. సో ఆ రకమైన రిగ్గింగ్ అది కూడా ఒక ప్లాన్ అనమాట. ఎట్లా అంటే fifty percent of the booths ముందు రోజు సాయంత్రం వీళ్ళందరూ బ్యాలెట్ పేపర్లు తీసుకెళ్తారు కదా, ఆ బ్యాలెట్ పేపర్ తీసుకుని గుద్దేసి బాక్స్లో వేసేసేవాళ్ళు ముందు రోజు నైటే.
నైటే. ఓకే అండి.
బ్యాలెన్స్ ఫిఫ్టీ పోలింగ్ రోజు చేస్తారనమాట. అది వాళ్ళ స్కీమ్.
ఓహ్! ఏదో కొత్త
సో ఇదంతా తెలుసుకున్న తర్వాత దీన్ని ఎలా అరికట్టాలని మొట్టమొదటి నేను చేసిన ప్లాన్ ఏంటంటే,
అంటే ఆ సంవత్సరం కూడా మోడర్న్ జలియన్ వాలీబాగ్ జరిగిందా అండి?
అప్పటికి ఇంకా జరగలే, అంటే అంతకుముందు జరిగిందన్న చరిత్ర తెలుసుకున్న తర్వాత అప్పుడు ఇంకా ఏంటంటే బ్యాలెట్ పేపర్ ఉంటేనే కదా వాళ్ళు గుద్దగలుగుతారు, బ్యాలెట్ పేపర్ లేకపోతే వాళ్ళు చేయలేరు కదా.
ఓకే. హ్మ్. ఆ!
ఆ విషయాన్ని నేను చాలా ఆలోచించి చాలా కాన్ఫిడెన్షియల్గా ఎవరికీ తెలియకుండా ముందు రోజు బ్యాలెట్ బాక్సులు మెటీరియల్ అన్నీ ఇచ్చేసి బ్యాలెట్ పేపర్ ఒకటే ఇవ్వకుండా పంపించారు. స్టాఫ్ కూడా అర్థం కాల ఇదేంటి అది అసలు అదే చెక్ చేసుకోవాలి వాళ్ళు, సీరియల్ నెంబర్ వైజ్ చెక్ చేసుకుని రాసుకుని అన్నీ చేసుకుంటారు.
<laughs> హ్మ్. హ్మ్.
అంత గందరగోళం అయింది వెళ్ళేటప్పుడు. మా పేపర్ వాళ్ళు పేపర్ వాళ్ళు అంటే మీ మీ బ్యాలెట్ పేపర్ మీకు వస్తుంది, ముందు మీరు వెళ్ళిపోయి పోలింగ్ బూత్ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి పంపించాను. అది మధ్యాహ్నం సాయంత్రం మూడు ఆ ప్రాంతంలో, అప్పటి వరకు ఎవరికి తెలియదు. సో ఇక వీళ్ళు నాలుగు నాలుగున్నర కల్లా రీచ్ అవుతారు, ఐదు గంటల నుంచి వాళ్ళ ఆపరేషన్ స్టార్ట్ అవుద్ది. సో అప్పుడు సెల్ ఫోన్లు ఏం లేవు కదా. సో ఐదు గంటలకు ఆపరేషన్ స్టార్ట్ అయ్యి వాళ్ళ టీమ్స్ బూతులకి వెళ్తే వాళ్ళేంటి మాకు బ్యాలెట్ పేపర్ లేదు మేమేం చేస్తామన్నారు వీళ్ళు. పేపర్ లేదా అదేంటని వీళ్ళు ఆశ్చర్యపోయారు. ఫస్ట్ షాక్ గురయ్యారు వాళ్ళు. ఇంకా డిఫెన్స్లో పడ్డారు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఏంటి అసలు ఇది కొత్త విధానం అర్థం కాలేదు వాళ్ళకి. అయితే దానికి యాక్చువల్లీ ఎలక్షన్ కమిషన్ నాకు ఇచ్చింది వార్నింగ్ ఏమనంటే, ఇన్ టైంలో మెన్ మెటీరియల్ రీచ్ అవ్వాలి, అది రూల్, అది కూడా మినిమం ట్వెల్వ్ అవర్స్ ముందు వెళ్ళాలి. అలాంటి దాన్ని నువ్వు వైలేట్ చేసి నువ్వు పేపర్ పంపించలేదు, రేపు సెవెన్ ఏఎంకి జరగాల్సిన polling at the stroke of the hour జరగకపోతే you will be responsible అని చెప్పారు నాకు.
ఓహ్!
సో చెప్తే అప్పుడు గిల్ కమిషనర్ కర్నూలుకి వచ్చారు, అక్కడున్న కలెక్టర్లు అందరిని పిలిచి మాట్లాడటానికి. అప్పుడు ఈ నేను ఈ ప్రతిపాదన చేస్తే ఆ వార్నింగ్ ఇచ్చాడు ఆయన. ఇస్తే నాది బాధ్యత, తప్పు జరిగితే నా మీద చర్య తీసుకోండి, ఒప్పు జరిగితే ప్రజాస్వామ్యం నిలబడుతుంది అని అని అన్నా నేను. అంటే ప్రజాస్వామ్యం నిలబడాలనే బాబు మేమందరం పనిచేసేది, కానీ తప్పు జరిగితే మాత్రం we will take you into task అని చెప్పారు.
Yes, at the at risk I'm ready, మీరు మీరు నాకు పర్మిట్ చేయండి, నేను చేస్తానని చెప్పి చేసినాక అప్పుడు కలెక్టర్కి చెప్పారు, it's your responsibility అంటే జనరల్గా they look at collector.
అవునవును.
So collector ఉండి నాకు కాన్ఫిడెన్స్ ఉంది సార్ అని చెప్పాడు. చేయగలుగుతాడు, I'm confident అన్నాడు. It's at your risk, I'm not I'm not permitting anything, I want polling to commence at seven A M అంతే, దానిలో నో కాంప్రమైజ్ అని చెప్పాడు. ఎస్ అని ఇతను చెప్పాడు. అలా వచ్చేసాం. వచ్చిన తర్వాత అప్పుడు ఈ ఈ ఆపరేషన్ నేను స్టార్ట్ చేసి, సో ఫస్ట్ కట్ ఏం చేసామంటే ముందు రోజు రిగ్గింగ్ ఆపేసాం, బ్యాలెట్ Paper పంపించకుండా.
Okay. Fifty percent fail.
Fifty percent fail అయ్యారు, డిఫెన్స్లో పడ్డారు వాళ్ళు. ఇక నేనేం చేశానంటే ఒక మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ తయారు చేసుకున్నాను. సపోజ్ పెనుగొండ నుంచి ఈ మూమెంట్ స్టార్ట్ అయితే ఎక్కడ కనగానిపల్లిలో, రామగిరిలో, చెన్నకొత్తపల్లిలో డిస్టెన్స్లు ఎంత ఉన్నాయి, ట్రావెల్ టైం ఎంత, ఈ వెహికల్ వెళ్ళి ఎప్పుడు డ్రాప్ చేయగలుగుద్ది అని ఒక మినిట్ మినిట్ ప్లాన్ తయారు చేసుకుని రెండు వందల పద్నాలుగు బూతులు ఏమో ఉన్నాయి అప్పుడు, రెండు వందల ఇరవై నాలుగు బూతులుకి ఇది పంపించాలి. దాన్ని ఒక డిఫరెంట్ రూట్స్ కింద డిజైన్ చేసి బ్యాలెట్ పేపర్ తెల్లవారుజామున రెండు గంటలకు స్టార్ట్ చేసి ఐదు గంటలలోపు పంపించే విధంగా ఏర్పాటు చేశాను.
ఓకే.
అయితే అంటే నేను ఎంతవరకు ఆలోచించానంటే ఒకవేళ వెహికల్ బ్రేక్ డౌన్ అయితే ఆ సమయంలో ఆ టైంలో ఎక్కడ ఏమి దొరకదు, వాళ్ళు రీచ్ కాలేరు ఎలా అని చెప్పి వాళ్ళందరికీ వైర్లెస్ సెట్లు ఇచ్చి మినిట్ మినిట్ ఆపరేట్ చేసుకుంటూ నేను ఊహించిన దగ్గర విధంగానే రెండు చోట్ల వెహికల్ వెహికల్ బ్రేక్ డౌన్ అయింది.
ఓ!
సో స్టాండ్ బై వెహికల్స్ పెట్టుకుని సెంటర్ డిఫరెంట్ సెంటర్స్లో ఎప్పుడైతే వెహికల్ బ్రేక్ డౌన్ అయిందో ట్వంటీ మినిట్స్ టైంలో రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుని అట్లా ఫైవ్ నుంచి సిక్స్ ఏఎం లోపల అన్ని చోట్ల రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసాం.
ఓకే.
వాళ్ళకి మినిమం వన్ అవర్ టైం కావాలి అన్ని ప్రిపేర్ చేసుకోవడానికి, స్టాంపులు కొట్టుకోవడానికి.
అవునవును.
సో ఆ విధంగా సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఫస్ట్ రిపోర్ట్ వచ్చింది, we are prepared hundred percent ready అనేటువంటి దాంతో. ఎందుకంటే ఏజెంట్లు ఆరున్నరకే వస్తారు, వాళ్ళకి అన్నీ చూపించాలి, నెంబర్లు ఇవ్వాలి, అన్నీ ఉంటాయి.
ఓకే. అవును.
అలా at the stroke of the hour seven ఏఎంకి polling commence చేసాం. ఫిఫ్టీ పర్సెంట్ సక్సీడ్ అయ్యాం, ఇక బ్యాలెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఎప్పుడైతే ఈ డిఫెన్స్లో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక, అంటే వెర్రెక్కిపోతాం కదా, అనుకున్న ప్లాన్ అవడం అవడం లేదు, సెల్ ఫోన్ లేవు, కమ్యూనికేషన్ లేదు. సో వీళ్ళేమో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేసి ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని చెప్తున్నారు, చేజారిపోతుంది అవకాశం అని వాళ్ళ ప్లాన్ అనుకున్న ప్రకారం ఎగ్జిక్యూట్ కాని పక్షం పరిస్థితిలో ఇక వాళ్ళు రివర్స్ అయిపోయి ఎలా అంటే అలా వెళ్ళిపోయి అతను ఏం చేశాడంటే స్వయంగా రంగంలోకి దిగేసి ఒక్కొక్క బూత్కి వెళ్ళిపోవడం, చొక్కా పట్టుకుని ఏజెంట్ని బయటకు లాక్కొచ్చేయటం, అదర్ సైడ్ ఏజెంట్, అప్పుడు కాంగ్రెస్ అదర్ సైడ్, సో వాళ్ళని లాక్కొచ్చేయటం, అలా అరవై మూడు బూతుల్లో ఏజెంట్లను బయటకు లాక్కొచ్చాడు.
అవును.
లాక్కొచ్చేసేసేసి అయితే అబ్జర్వర్స్ ఉన్నారు కదా, అబ్జర్వర్స్ ఇది అబ్జర్వ్ చేశారు. ఇలా అతను వెళ్ళడం, భయపెట్టి లాక్కొచ్చేయటం, వీళ్ళు భయపడి పారిపోవటం, ఇదంతా జరిగింది. కొన్ని చోట్ల పోలింగ్ జరిగిపోయింది అనేది ఇంకు పోసేయటం ఆ బూత్లో, ఇలా జరిగింది. జరిగితే సో నాకు అబ్జర్వర్స్ వైర్లెస్ సెట్లో చెప్పారు, ఇట్లా పలానా అతను తిరుగుతున్నాడు, is ex minister, present M L A, ఆయన తిరుగుతున్నాడు, భయపెడుతున్నాడు, మీరు ఏం చర్యలు తీసుకోవట్లేదని నాకు ఎస్పీకి కలెక్టర్కి మెసేజ్లు ఇస్తా ఉన్నారు వీళ్ళు అబ్జర్వర్స్. సో మనం వెళ్ళే లోపు అతను ఇంకో బూత్కి వెళ్ళిపోతున్నాడు, అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకో బూత్కి వెళ్ళిపోతున్నాడు. ఆయన ఐదు సుమ్మల్లో తిరిగేవాడు కాన్వాయ్.
అవును.
సో ఇలా జరిగింది. ఇంకా ఏం చేయాలి అని ఆలోచన చేసి సరే ఇంకా అబ్జర్వర్స్ నాకు ఒక మాట చెప్పారు, ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయినప్పుడు అన్ని పార్టీల ఏజెంట్స్ ఉన్నది డేటా తీసుకుంటాం, దాంతోపాటు సాయంత్రం ఐదు గంటలకు క్లోజ్ అయినప్పుడు ఎంతమంది ఏజెంట్లు సంతకాలు పెట్టారో డేటా తీయమన్నారు. అలా తీస్తే అరవై మూడు బూతుల్లో మిస్సింగ్ ఏజెంట్స్. సో ఈ అరవై మూడు బూతులు ఇతని భయంతోనే పారిపోయారు అనేటువంటి ఒక ఇన్ఫరెన్స్ తీసుకున్నాం. తీసుకుని ఫెయిర్ పోల్ జరగలేదు, ఎందువల్లంటే ఇరుపక్షాలు లేరు కాబట్టి అని ఒక ఇన్ఫరెన్స్ తోటి నేను ఒక రిపోర్టు డైరెక్ట్గా అబ్జర్వర్స్కి ఇచ్చాను, డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్కి పంపించాం. ఈ స్టేట్ సీఈఓకి కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ ఇవ్వలేదు, మేము
ఓకే. బైపాస్ జరిగిపోయింది.
డైరెక్ట్గా పంపించాం.
ఆ!
పంపించి ఇంకో నాలుగు బూతులు ఇంకు పోశారు, అవి మాత్రం నాలుగు బూతులు ఇంకు పోశారు, రీపోల్ చేయాలని రికమెండ్ చేసి. ఎందుకనంటే మామూలుగా అయితే రీపోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చెప్పాలి అక్కడ జరిగిన తప్పు, వాళ్ళు ఎవరు రిపోర్ట్లు ఇవ్వలేదు.
అవును.
లేదంటే అక్కడ ఉన్న ఏజెంట్లు చెప్పాలి, వాళ్ళు ఎవరు రిపోర్ట్లు ఇవ్వలేదు.
వాళ్ళే లేనప్పుడు ఇంక రిపోర్ట్.
చెప్పాల్సిన వాళ్ళు ఎవరు అంటే భయం, ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ ఇవ్వలేడు, భయం.
ఆ! అవును.
అసలు ఆ బ్యాలెట్ బాక్స్లో అయ్యి ఏ క్షణం ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోదామా అని బిక్కు బిక్కుమనేవాడే తప్ప ఇలా జరిగింది అని చెప్పే ధైర్యం ఉన్నాడు ఎవరు లేరు. అలాంటి సమయంలో సువమోటో మేమే ఒక ఇన్ఫరెన్స్ తీసుకుని మేము ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది. పంపిస్తే ఎలక్షన్ కమిషన్ అది చూసిన తర్వాత అరవై మూడు ప్లస్ నాలుగు అరవై ఏడు బూతులకు రీపోల్ చేయమని ఆర్డర్ ఇచ్చారు.
అరవై ఓకే.
ఇక never in the history, never before ever after లాగా ఇంతవరకు అయితే లేదు, జరగలేదు.
ఇప్పుడు జరగలేదు.
అది చూసి షాక్ అయిపోయారు. ఇంకా సీఎం దగ్గర నుంచి అందరూ రంగంలో దిగేశారు. వారైతే నేరుగా డైరెక్ట్గా మాట్లాడలేరు, చీఫ్ సెక్రటరీ కాల్ చేశారు. మామూలుగా ఒక చీఫ్ సెక్రటరీ సబ్ కలెక్టర్ స్థాయి ఆఫీస్తో మాట్లాడటం అనేది సాధారణంగా జరగదు, జనరల్గా కలెక్టర్తో మాట్లాడుకుంటారు.
సో, జరగదండి.
ఏం బాబు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఇలా వచ్చింది, మీ అఫీషియల్ రిపోర్ట్లు నాలుగే ఉంది, ఇంకో అరవై మూడు ఎలా యాడ్ అయినాయి, అరవై ఏడు బూతులు పోలింగ్ రీపోలింగ్ ఏంటి, ఎప్పుడు వినలేదని అన్నారు. ఇంకా ఒక సీనియర్ సెక్రటరీ వాళ్ళు ఫోన్ చేసి క్లాస్ తీసుకున్నారు నాకు. సో మీరు యంగ్ ఎనర్జెటిక్గా ఉండి ఏమైనా చేసేయచ్చు అనుకుంటారు, మీరు రాబోయే రోజులు ఏముంటుంది, పర్యవసానాలు ఏంటి అని ఆలోచించరు, అలా వెళ్ళిపోతుంటారు అది ఇదని ఇంకా రకరకాలుగా. అంటే నేను నేను రైటే చేశాను కదా సార్, నేను తప్పేం చేయలేదు కదా సార్, కరెక్ట్గానే వెళ్తున్నాను కదా సార్ అంటే అన్నీ కరెక్టే, కానీ ఇంపాక్ట్స్ కూడా చూసుకోవాలి కదా, పర్యవసానాలు కూడా చూసుకోవాలి కదా, కొంచెం అన్నీ ఆలోచించుకోవాలి కదా అని ఇట్లా గద్దించి మాట్లాడటం ఇవన్నీ కూడా జరిగినాయి. బట్ అయినా కూడా మనం తీసుకున్న నిర్ణయం రైట్, మనం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. అలా అలాంటప్పుడు ఎవరి ఓటు వాళ్ళు వేసుకునే అవకాశం ఇవ్వకపోతే అది ప్రజాస్వామ్యం కాదు కదా అనేటువంటి దృక్పథంతో నిలబడ్డాం.
రీపోలింగ్ ఫ్రెండ్.
రీపోలింగ్కి వెళ్ళిపోతాం. ఇంకా రీపోలింగ్ కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నాం. చేసుకుంటున్న సమయంలో ఈ అబ్జర్వర్స్ మళ్ళీ ఒక రాశారు మాకు, కలెక్టర్కి ఎస్పీకి రాసి నాకు కాగితం పెట్టారు. ఏమనంటే, ఈ విధంగా ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి జనాల్ని భయపెట్టి ఏజెంట్లను తీసుకెళ్ళిపోతే మీరు పోలింగ్ ఎన్ష్యూర్ చేయలేకపోయారు, ఇది రిపీట్ కాదని అలా, ఒకవేళ అలా జరిగితే రిపీట్ అవ్వకుండా ఏం చర్యలు తీసుకుంటారు, కాబట్టి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు మాకు రిపోర్ట్ కావాలని అడిగారు. సింపుల్గా కలెక్టర్ ఏం చేసాడు, నాకు పంపించారు.
Just forward.
పంపించేసేసి ఏమిటనంటే అతని మూమెంట్ని అరెస్ట్ చేసి తిరగకుండా ఆపాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది అనేటువంటి దాంతో నాకు పంపించారు. ఆర్డర్ ప్రొమల్గేట్ చేయాల్సింది ఎవరు అని అంటే నాకు ఇచ్చారు. సో ధర్మవరం డివిజన్లో కూడా ఉంది ఇది, నా ఒక్క పెనుగొండ డివిజనే కాదు, ధర్మవరం డివిజన్లో కూడా ఉంది. నేను ధర్మవరం ఆర్డీఓ కాల్ చేసి, బాబు నువ్వు sub division and sub divisional magistrates, మేము సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్గా నువ్వు ఒక ఆర్డర్ ఇవ్వాలి, ఏంటంటే prohibiting his movement in your area అని చెప్పేసి.
అవును.
అని అంటే అతను తెలంగాణ అతను, ఏ నేనివ్వా అన్నాడు అతను.
<laughs>
అంటే you are magistrate, నువ్వు ఇవ్వాలి బాబు, నీ ఏరియాకి నువ్వు ఇవ్వాలి, నా ఏరియాకి నేను ఇస్తాను అంటే, ఏ నేనివ్వా, నాకెందుకు గొడవ, నేను చేయను అనేసాడు అతను డైరెక్ట్గా.
హుహుహు.
అనేస్తే సో ఇక అప్పుడు కలెక్టర్తో డిస్కస్ చేస్తే, బీయింగ్ రిటర్నింగ్ ఆఫీసర్, మొత్తం కాన్స్టిట్యున్సీకి నువ్వే రిటర్నింగ్ ఆఫీసర్ కాబట్టి నువ్వే ఇవ్వాల్సి వస్తుందని చెప్పారు. అప్పుడు one forty four B section కింద ఒక ప్రొమల్గేషన్ ఇచ్చాము. ఏంటంటే అతని మూమెంట్స్ని రిస్ట్రిక్ట్ చేస్తూ కాన్స్టిట్యున్సీలో తిరగకూడదు అనేటువంటి దాన్ని ఇచ్చాను నేను ఆర్డర్.
ఓకే.
సో ఆ రోజు నెక్స్ట్ డే ఈనాడులో వచ్చింది ఏంటంటే బ్యానర్ ఐటమ్, ఒక ప్రజాప్రతినిధి తన నియోజకవర్గంలో తానే తిరగకూడదు అని ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఇచ్చారు అని చెప్పేసి. సో దేశంలో ఇది రెండోసారి ఇలాంటిది ఉత్తరప్రదేశ్లో జరిగింది, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో జరిగిందని రాశారు అందరూ. ఆ విధంగా అతన్ని నిలబడనీయకుండా, నడవనీయకుండా, బయటకు రానియకుండా ఉండటానికి అర ప్రి ప్రివెంటివ్ ఆర్డర్స్ ఇచ్చాం. ఇస్తే ఆర్డర్ ఇచ్చిన వెంటనే అతనికి అందుద్ది కదా. మేము night around twelve thirty one అవుతుంది మిడ్ నైట్, డ్యూటీలు వేసుకున్నాం, పొద్దున్నే పోలింగ్కి వెళ్ళాలి, టైం చాలా తక్కువ రీపోలింగ్కి ఇది.
అవును.
పది ఇరవై మంది ఉన్నారు, హడావుడిగా తిరుగుతూ ఉన్నాము. అప్పుడే వాళ్ళకి ట్రైనింగ్ క్లాస్ ఇచ్చి నేను లోపలికి వచ్చాను నా ఛాంబర్లోకి. వచ్చేటప్పటికి దడదడ ఐదు సుమోలు వచ్చినాయి, టక్మని ఆగిని టక్ దడ డోర్లు తీసుకున్నాడు, టక్ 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 అని వచ్చారు. సో నేను ఛాంబర్ ఇలాగ కూర్చున్నాను ఛాంబర్లో కూర్చుంటే, ఏమండి నా నియోజకవర్గంలో నేను తిరగకూడదని మీరు ఎలా ఆర్డర్ ఇస్తారు అన్నాడు వచ్చి. అని అంటే అది కాదండి ఎమ్మెల్యే గారు, ఒక సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్గా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసి ప్రజలకు రక్షణ కల్పించి ఓటు హక్కు వినియోగించుకునే చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. దాన్ని ఒక అంచనా వేసుకుని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి రకరకాల ఆర్డర్లు ఇస్తాం. అందులో భాగంగా ఈ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను నేను. ఏ ఏంటయా నీ ఆర్డరు, ఏంటయా నువ్వు మ్యాజిస్ట్రేట్, ఏంటి సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్, ఏం మాట్లాడుతున్నా, నేను నేను ఇక్కడ చెప్పాలి, నేను ఇక్కడ చెప్ చెప్పింది జరగాలి, ఏం నువ్వు ఇచ్చేది ఏంటి ఆర్డర్, నీ ఆర్డర్ నేను పాటించేది ఏంటి, నేను పాటించట్లేదు, ఏం చేస్తావు అని చాలా గొంతు పెట్టి మాట్లాడాడు. మాట్లాడితే ఇప్పటి వరకు మీరు ఎమ్మెల్యే కానీ ఒక ప్రజాప్రతినిధిగా నేను గౌరవించి మాట్లాడాను, నువ్వు ఇంత గట్టిగా మాట్లాడితే నీకంటే పది రెట్లు గట్టిగా మాట్లాడగలుగుతాను. I'm a sub divisional magistrate, I have issued orders as a magistrate. ఆ ఆదేశాలు పాటించాల్సినటువంటి బాధ్యత అగత్యం నీకుంది. నువ్వు దాన్ని అతిక్రమిస్తే మరుక్షణం నువ్వు కదిలేటువంటి అవకాశం ఉండదు. I'm ordering. అక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఏ ఏంటి చూస్తున్నావు, టేక్ హిమ్ ఏ, తీసుకెళ్ళి లోపలికే అని అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్కి చెప్పడం జరిగింది.
ఆ! హ్మ్.
ఇంకా ఇన్స్పెక్టర్ అంటే ఆ వాయిస్కి భయపడి టక్మని వెళ్ళి ఆయన చేపట్టుకుంటే అతను కొంచెం స్టౌట్గా ఉంటాడు ఇన్స్పెక్టర్.
ఆ!
అతను ఇలా విదిలించాడు, అంటే అది ఇలా టైల్స్, సెరమిక్ టైల్స్ జాగ్రత్త, విదిలిస్తే అతను షూ జారి పడిపోయాడు.
హ్మ్.
ఎవరు ఇన్స్పెక్టర్ పడిపోయాడు నేల మీద.
ఓకే.
అతను విదిలించి అతను పడేసేసి ఇతను గబగబా వెళ్ళిపోయి ఆ ఐదు సుమ్మలు కాన్వాయ్లు ఎక్కేసి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే ఆ పెనుగొండ అవుట్స్కట్స్లో రైల్వే గేట్ ఉంటుంది. సో ఆ పక్కన మార్కెట్ యార్డ్ ఉంది. మార్కెట్ యార్డ్లో పోలీసులు డ్యూటీలు వేసుకుంటున్నారు, సెక్యూరిటీ డ్యూటీలు. సో నేను ఇమ్మీడియట్గా వైర్లెస్లో అక్కడ హరిప్రసాద్ అని అడిషనల్ ఎస్పీ ఉన్నాడు, బాగా మంచిగా ఉండేవాడు. సో వెంటనే ఫోన్ చేసి ఇట్లాగ ఇక్కడ గొడవ జరిగింది, అతను తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు, సో ఇమ్మీడియట్గా నువ్వు వచ్చి ఆపి అతను కస్టడీలోకి తీసుకో అని చెప్పాను.
ఆర్డర్స్ ఇచ్చారు.
అంటే ఫ్రెండ్లీగా అడిషనల్ ఎస్పీ అయినా.
అదే. హ్మ్. ఆ! ఓకే.
సో ఇలా ఇలా జరిగిందని చెప్పాను. అంటే మామూలుగా క్లోజ్గా ఉంటాం, మామూలుగా బ్రదర్లీగా అన్న అన్న అంటాను నేను మామూలుగా అతన్ని, హరిప్రసాద్ని.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
సో ఇట్లా ఇలా జరిగిందన్న, నువ్వు ఇమీడియట్గా వెంటనే యాక్షన్లోకి దిగు అని చెప్పాను. ఇక్కడ ఇన్స్పెక్టర్ని తోసేసాడు, పడిపోయాడు అని చెప్పాను. అప్పుడు వెంటనే అతని దగ్గర జిప్సీ ఉందనమాట. ఆ జిప్సీ వేసుకుని గేట్ దగ్గరికి వచ్చి గేట్ వేయించాడు, Railway gate వేయించాడు.
Railway gate.
గేట్ వేసినా ఖచ్చితంగా ఆగాలి కదా.
ఆ!
ఆగిన తర్వాత అక్కడికి వెళ్ళినాక ఆగినాక ఇక అతనితో ఆర్గ్యుమెంట్, ఏ నువ్వెవడవయ్యా, నువ్వెట్లా ఆపుతావయ్యా అంటే, ఇదిగో sir order one forty four B, మీరు నడవకూడదు, బయటకు తిరగకూడదు, మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టాలి, కాకపోతే మీరు ప్రతినిధి కాబట్టి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తాను, లేదంటే నేను పోలీస్ స్టేషన్లో పెడతా, పోలీస్ స్టేషన్లో పెట్టాలి, బట్ మీకున్న గౌరవానికి మీ మీ దగ్గర కాపలా పెట్టి మిమ్మల్ని లోపల పెడతా, దీనికన్నా ఒప్పుకోండి దానికన్నా ఒప్పుకోండి అని అతను ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశాడు. ఇంకా అతన్ని విసిగిచ్చి వేధించి వేధించిన తర్వాత లాస్ట్కి ఇంట్లోనే ఉంటాను, బయటకు రానని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత అయితే మా వ్యాన్ మా వ్యాన్ ఎక్కండి మేము తీసుకెళ్తానంటే నేను మీ వ్యాన్ ఎక్కను అన్నాడు. అయితే మా పోలీసులు నీ కారు ఎక్కుతారని చెప్పి అతను సుమోలో పోలీసులు ఎక్కి ఇంటికి తీసుకెళ్ళి లోపల పెట్టి సెక్యూరిటీగా ఉండిపోయారు. ఏది అనంతపూర్లో, ఆయన అనంతపూర్లో ఉంటాడు. అలా జరిగిన తర్వాత పొద్దున్నే వాళ్ళు పిటిషన్ వేశారు హైకోర్టులో, నా ప్రాథమిక హక్కు నేను ఓటేసుకోవాలి, నా ఓటు రామగిరిలో ఉంది కాబట్టి నేను అనంతపూర్ నుంచి రామగిరి వెళ్తే తప్ప నేను ఓటేసుకోలేను, To exercise my franchise is a fundamental right, కాబట్టి ఈ సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ ఇచ్చిన ప్రొహిబిటరీ ఆర్డర్స్ని స్టే చేసి నేను ఫ్రీ మూవ్మెంట్కి నాకు పర్మిషన్ ఇవ్వండి అని హైకోర్టులో వేశారు.
హ్మ్.
లంచ్ మోషన్ మూవ్ చేశారు అర్జెన్సీలో. చేస్తే అది మధ్యాహ్నం పన్నెండు గంటకు ఒంటి గంటకు ప్రాంతంలో జడ్జి తీసుకుని సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్స్ని మేము ఇంటర్ఫేర్ అవ్వం, అయితే నీకు కావాల్సింది ఓటేసుకోవడమే కాబట్టి ఎస్పీ కానీ ఎస్పీతో ఈక్వల్ ర్యాంక్ ఉన్న ఆఫీసర్ కానీ అకంపెనీ అయ్యి ఇతను బూత్లోకి తీసుకెళ్ళి ఓటేయించి మళ్ళీ తీసుకొచ్చి లోన పడేయండి అని చెప్పాడు జడ్జి గారు హైకోర్టులో.
ఓకే అండి.
నీకు కావాల్సింది అదే కదా, నీ ఓటే ఇస్తాం అంతే, but you can't move, I we can't interfere with the orders of the sub division magistrate అని ఇచ్చారు.
ఆ!
సో అంటే ఈ ఈ రకంగా నేను ఇచ్చిన ఆర్డర్స్ సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా అప్హెల్డ్ అయినాయి. అంటే చాలా చోట్ల, అంటే నేను ఆదిలాబాద్ జేసీగా ఉన్నప్పుడు ఈ సుమన్ రాథోడ్ అని ఒక లేడీ ఎమ్మెల్యేగా ఉంటే ఆమె ఎస్టీ కాదు, మహారాష్ట్ర నుంచి మైగ్రేట్ అయ్యారు.
ఓకే. అవును. అవునండి.
మహారాష్ట్రలో బీసీలు, బీసీలుగా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎస్టీ రిజర్వేషన్ మీద భర్త ఏమో రమేష్ రాథోడ్ ఎంపీ, భార్య ఏమో ఉట్నూరు ఎమ్మెల్యే. సో అక్కడ అసలు అసలు ట్రైబల్స్ వాళ్ళు కాదు, రియల్ ట్రైబల్స్ సఫర్ అవుతున్నారు, వాళ్ళకి అవకాశాలు రావడం లేదు, వీళ్ళు ఉన్న వాళ్ళే అవకాశాలు తీసుకుని వెళ్ళిపోతున్నారని కంప్లైంట్ వస్తే నేను ఆమె ఆమె ఎస్టీకి చెందదు, బీసీ కమ్యూనిటీలో పుట్టింది, అది చాలా పెద్ద స్టోరీ, దాన్ని చాలా రకరకాల మలుపులు తిప్పారులే.
హ్మ్. అవునండి.
చేసి నేను ఆర్డర్ ఇస్తే హైకోర్టులో ముందు స్టే తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మనం విచారణ చేసిన విధానం, ఆమె పుట్టు పూర్వోత్తరాల దగ్గర నుంచి ఆమె చదివిన స్కూలు సర్టిఫికేట్స్, యాక్చువల్గా అయితే వాళ్ళు ఎంత దారుణంగా మార్చారంటే ఈమె పేరు మార్చారు పెళ్లి సమయంలో.
హుహు.
ఆమెకి సుమతిబాయి అనే పేరు ఏదో ఉండేది, ఆ సుమతిబాయి అనే పేరుని సుమన్ అని మార్చి పెళ్లి చేశారు. అయితే ఆ పేరు మార్చిందని అడ్వాంటేజ్ తీసుకుని ఆమె వేరు, ఏం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సుమతి అనే పేరు మీద ఉన్న పేరు ఆమె వేరు, ఆమె చనిపోయింది, ఈమె ఇంకొక ఆమె అని చెప్పి తెచ్చారు వాళ్ళు.
హ్మ్. ఈమె వేరు.
అయితే ఆమె ఈమె ఒకటే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారంటే ఐదో తరగతి తర్వాత ఆమె చనిపోయిందని ఇచ్చారు. కానీ ఈమె పదో తరగతి యావత్మల్ అనే ప్లేస్లో పదో తరగతి చదివింది ఈమె.
వాళ్ళు వాళ్ళ గ్రామం నుంచి వెళ్ళి పదో తరగతి సర్టిఫికేటు డేట్ ఆఫ్ బర్త్ కోసం ఉంటుంది కదా, దానిని ఈమె నామినేషన్ ఫైల్ చేసినప్పుడు పెట్టింది.
ఓకే.
సో చచ్చిపోయిన సుమతిబాయి అనేది క్యారెక్టర్ వీళ్ళు సృష్టించారు.
హ్మ్.
పద ఆమె ఈమె ఒకటే, ఎందుకనంటే ఈమెను నామినేషన్ ఫైల్ చేసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ పెట్టింది దానిలో అని దాన్ని తీసి ప్రూవ్ చేసి నేను పెడితే సుప్రీంకోర్టులో అప్హెల్డ్ చేసి ఆమె మెంబర్షిప్ క్యాన్సిల్ చేశారు.
అవును. అవును.
సో నేను ఇచ్చిన ఏ జడ్జిమెంటు కూడా రివర్స్ కాలేదన్నమాట.
హ్మ్. ఇక్కడేమైందండి ఆఖరికి?
అదే ఇక్కడ హైకోర్టే ఒప్పుకున్న తర్వాత అప్పుడు సాయంత్రం అతనికి ఓటేయడానికి తీసుకెళ్లారు.
ఓటేయటానికెళ్లారండి?
ఈ ఈ అరవై ఏడు బూతులు రీపోలింగ్ అనేది జరిగింది. ఆ ఓటేయటానికి వెళ్ళి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అతను వెహికల్ ఎక్కి వెళ్ళిపోయాడు, పోలీసులు కూడా దొరకకుండా.
ఓకే అండి.
అప్పుడు ఇంకా నాలుగు గంటలు అయింది సాయంత్రం. ఇంకా వన్ అవర్లో ఏదో చేద్దామని ప్రయత్నం చేశారు, అయినా కూడా అప్పటికే చాలా వెంటబడి ఆపారు కాబట్టి అతను బూతుల్లోకి వెళ్ళడానికి ట్రై చేశాడు, రొద్దం వైపు వెళ్ళిపోయాడు. బట్ అయినా కూడా వెళ్ళనీయకుండా అడ్డుకోవడం జరిగింది. అదొక చేజింగ్ లాగా జరిగింది. అంటే రియల్ లైఫ్లో, అంటే మామూలుగా అయితే కొంత మెలో డ్రామా ఉంటుంది సినిమాల్లో, కానీ ఇక్కడ ఏ డ్రామా లేదు, ఎలాంటి మెలో డ్రామా లేకుండా జరిగింది.
అవును. <chuckles>
పోలింగ్ అయిన తర్వాత నెక్స్ట్ డే నేను, అంటే పోలింగ్ జరుగుతున్న క్రమంలో నేను చాలా బూతులకు వెళ్ళాను అనమాట. వెళ్తుంటే వాళ్ళు పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఏ ఓటేసావా అని అడిగితే, వేసాను సార్, నాకు నలభై ఒక్క సంవత్సరాలు, మొదటిసారి వేసాను సార్.
అబ్బా!
అంటే గత ఇరవై సంవత్సరాలుగా జరిగిన ఎన్నికల్లో నేను ఓటేయలేదు, అంటే ఇంచుమించు ఐదు ఎలక్షన్లో నేను ఓటేయలేదు సార్ నేను అని చెప్పిన మగవాళ్ళు, ఆడవాళ్ళు, forty years, thirty five years, twenty, ఇలా నేను ప్రతి బూత్కి వెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తూ అడుగుతున్న క్రమంలో.
ఐ ఐదు ఎలక్షన్.
సో నలభై ఒక్క సంవత్సరాలు అంటే హైయెస్ట్ అంటే నలభై ఒకటి, నేను ఆ రోజు మాట్లాడింది నలభై ఒక్క సంవత్సరాలు వచ్చి వయసు వచ్చిన తర్వాత మొదటిసారి ఓటేసుకున్నాను అని అని కొనిగొండలో జరగడం, అప్పుడు వాళ్ళ క్యాండిడేట్ ఓడిపోవడం, కాంగ్రెస్ క్యాండిడేట్ మొదటిసారి గెలవడం, పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత అప్పుడే కాంగ్రెస్ అక్కడ గెలవడం జరిగింది.
నాలుగు ఎలక్షన్‌లు వేయలేదండి అసలు. ఓకే. గుడ్. గుడ్. అంటే మీరు మొత్తం మీరు ఓడించినట్లయింది.
అది ప్రజలు డెమ ప్రజలు డెమోక్రసీలో ప్రజలు తీసుకున్న నిర్ణయం.
డెమోక్రసీ ఓడించిందంటారు మీరు. తర్వాత మళ్ళీ ఏమన్నా పరిటాల రవి గారికి మీకేమన్నా?
ఆ తర్వాత నన్ను చాలా ఇబ్బంది పెట్టాలని అప్పుడు ఉన్నటువంటి వాళ్ళతోటి వార్నింగ్లు ఇవ్వటం, భయపెట్టడం, బెదిరించడం ఇవన్నీ జరిగాయి. నన్ను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి పోస్టింగ్ లేకుండా చేసి చేయడం అనేది జరిగింది. ఇక ఇక అవన్నీ జరిగిన క్రమంలో తర్వాత కూడా అప్పుడున్న సీఎం గారు కూడా చెప్పారు, ఇప్పుడు అతని డ్యూటీ అతను చేశాడు తప్ప అందులో జరిగినటువంటిది ఏమి లేదు కదా, కాబట్టి అలా యంగ్ ఆఫీసర్స్ అప్రైట్గా పనిచేస్తున్నప్పుడు మనం ఎంకరేజ్ చేయకపోతే డిమారలైజ్ అవుతారు, నెక్స్ట్ జనరేషన్ ఇబ్బంది పడతారు.
హ్మ్. అవును.
ఇది ఇదొక
ఆ టైంలో అయితే మీ పేరు రాష్ట్ర వ్యాప్తంగా బాగా చాలా గట్టిగా మారుమోగింది. ఎవరి విజయ్ కుమార్, ఎవరి విజయ్ కుమార్ అని పెద్ద చర్చ నడిచింది.
అన్న తర్వాత అప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ నాకు పోస్టింగ్ ఇచ్చి కర్నూలులో ఎస్సీ కార్పొరేషన్కి ఇవ్వడం జరిగిందనమాట.
ఓహ్!